నమస్తే, welcome to Rudra TV. నేను మల్లీశ్వరి. ఈ రోజు మీకు ఒక అద్భుతమైన గుడ్ న్యూస్ చెప్పబోతున్నా. ఈ గుడ్ న్యూస్ వినే ముందు మీరు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. సామాన్యుడు కొనుక్కోలేనంత ఖరీదైంది బంగారం. కానీ ఇప్పుడు బంగారం ధర 50,000కు దిగి రావచ్చు, 25,000కు దిగొచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎస్, ప్రపంచ చరిత్రలో అమెరికా, రష్యా, చైనా లాంటి అగ్రరాజ్యాలు సాధించలేని ఘనత భారత్ సాధించింది. సముద్ర గర్భంలో మైనింగ్ చేయడానికి మన భారత్ లైసెన్స్ సాధించింది. ఇప్పటి వరకు ప్రపంచంలో ఏ దేశానికి కూడా సముద్రంలో మైనింగ్ రైట్స్ దక్కలేదు. అలాంటి గొప్ప ఘనత ఇప్పుడు భారత్ ప్రభుత్వం ఎంతో కాన్ఫిడెన్షియల్ గా ప్రయత్నాలు చేసుకుంటూ, దానికి అవసరమైన టెక్నాలజీని డెవలప్ చేసుకుంటూ ప్రపంచంలో మూడవ అతిపెద్ద మహాసముద్రమైన ఇండియన్ ఓషన్ లో మైనింగ్ రైట్స్ సాధించింది. అందులో దాదాపు 10,000 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో కార్ల్స్బర్గ్ అనే ఒక రిడ్జ్ ఉంటుంది. అక్కడ 4,000 నుండి 5,000 కిలోమీటర్ల లోతైన సముద్ర గర్భంలో భారత్ మైనింగ్ రైట్స్ సాధించింది. ఇటీవలే సముద్రయాన్ అనే మిషన్ కూడా భారత్ మొదలుపెట్టింది. యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ కి సంబంధించిన ఇంటర్నేషనల్ సీబెడ్ అథారిటీతో భారత ప్రభుత్వం సెప్టెంబర్ 20వ తారీఖున ఒక ఒప్పందం కుదుర్చుకుంది. అదే కార్ల్స్బర్గ్ రిడ్జ్ లో భారత్ మైనింగ్ నిర్వహిస్తోంది. ఇప్పటి వరకు ప్రపంచంలో ఏ దేశానికి రాలేదు ఈ లైసెన్స్. అమెరికా, చైనా వంటి దేశాలు కూడా కంగు తిన్నాయి ఈ ఒప్పందంతో. ఈ ఒక్క ఒప్పందం ద్వారా ఇప్పుడు భారత్ యొక్క చరిత్ర మారబోతోంది. ఎందుకంటే మనం అంతరిక్షంలోకి శాటిలైట్స్ పంపి అక్కడ ప్రయోగాలు చేయడం చూసాం ఇప్పటి వరకు. కానీ సముద్ర గర్భంలోకి అంటే 4-5 వేల మీటర్ల లోతుకు షిప్పులను, వాటి ద్వారా మనుషులను, రోబోలను పంపి అక్కడున్న అమూల్యమైన హెవీ మినరల్స్ ని తీసుకొస్తుంది ఇప్పుడు భారత్. అక్కడ బంగారం, ప్లాటినం, వెండి, పాలీమెటాలిక్ నాడ్యూల్స్ అనే మినరల్స్ ఉంటాయి. అవి పెద్ద గులకరాళ్లలా ఉంటాయి. ఈ గులకరాళ్లలో 10-12 మినరల్స్ వస్తాయి. అందులో zinc, copper, gold, platinum, silver ఇంకా సల్ఫేట్స్ దొరుకుతాయి. ఈ సల్ఫేట్స్ ద్వారా రైతులకు ఫర్టిలైజర్ కొరత తగ్గుతుంది. అవే కాకుండా పెట్రోలియం, ఆయిల్, గ్యాస్ కార్బైడ్స్ కూడా దొరుకుతాయి. ఇక నుంచి మనం ఈ పెట్రోలియం గాని, గ్యాస్ గాని, అలాగే గోల్డ్, సిల్వర్, ప్లాటినం ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాల్సిన అవసరం ఇక భారత్ కు ఉండదు. అందుకోలేనంత ధరలున్న బంగారం 50,000కి దిగిరావచ్చు, 25,000కు దిగొచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇదంతా జరగడానికి 5 నుంచి 10 సంవత్సరాలు పడుతుంది. అందుకే కదా 2030 కల్లా భారత్ ఒక సూపర్ పవర్ అవుతుందంటున్నారు. భారత్ ఫ్యూచర్ టెక్నాలజీని డెవలప్ చేసుకుంటుంది. ఏ దేశాలైతే ఫ్యూచర్ టెక్నాలజీని డెవలప్ చేసుకుంటాయో ఆ దేశాలే బాగా అభివృద్ధి చెందుతాయి. ఒక్కసారి ఈ మైనింగ్ స్టార్ట్ అయిందంటే అక్కడి నుండి ప్రతి సంవత్సరం కొన్ని వందల టన్నుల బంగారం, వెండి, ప్లాటినం భారత్ తీసుకురాగలుగుతుంది. ప్రపంచంలో అత్యధికంగా బంగారం దిగుమతి చేసుకునే దేశం మన భారత్. కానీ ఇంకొక 5-6 సంవత్సరాల్లో ఈ అవసరం భారత్కు ఉండదు. భారతే ఇతర దేశాలకు ఎగుమతి చేసే స్థాయికి ఎదుగుతుంది.
That is future power of India. ఇది చైనాకు అలాగే అమెరికాకు కూడా పెద్ద షాకే. అసలు ఈ న్యూస్ ఎక్కువగా వినిపించకపోవడానికి కారణం భారత్ దీని మీద చాలా సైలెంట్ ఆపరేషన్ చేసింది. ఎందుకంటే ఈ న్యూస్ బయటికి వస్తే అగ్రదేశాలు లైసెన్స్ రాకుండా ఆపుతారు. కాబట్టి ఇది ఇండియాకి ఒక గుడ్ న్యూస్ అన్నమాట. ఇది ఇంతటితో ఆగదు. కేవలం ఇండియన్ ఓషన్ లోనే కాదు, ఈ మైనింగ్ పసిఫిక్ మహాసముద్రంలో, అట్లాంటిక్ మహాసముద్రంలో కూడా విస్తరిస్తాయి. అవి కూడా ఇండియన్ కంపెనీస్ ద్వారానే మైనింగ్ చేయబడతాయి. ఎందుకంటే ఈ టెక్నాలజీ కేవలం భారత్ దగ్గరే ఉంది కాబట్టి. ఇతర దేశాలు ఈ టెక్నాలజీని అభివృద్ధి చేయడానికి దాదాపు 5-6 సంవత్సరాలు పడుతుంది. కానీ అంతలోపు భారత్ దగ్గరున్న టెక్నాలజీ ఇంకా అప్గ్రేడ్ అవుతుంది. So all the best to our India to become super power in the world. ఇది ఇవాల్టి న్యూస్ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Rudra TV.